హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు బ్రెడ్తో గులాబ్ జామ్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు ఎక్కువ ఈ వీడియోసే వస్తున్నాయి. సర్లే నేను కూడా ట్రై చేద్దాం కదా అని ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఇది రెండోసారి చేయడం, అంటే ఛానల్లో పెడదామని చెప్పి మళ్ళీ ఇంకోసారి ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి 2 టైమ్స్ కూడాను చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ అయితే బ్రెడ్ ప్యాకెట్ మాత్రం ఒకటే, కానీ సగమే చేశాను. ఫస్ట్ టైం కదా, ఎలా వస్తాయో ఏంటో చూద్దామని చెప్పి బాగా వచ్చింది కదండి. ఇంక అందుకని చెప్పి మళ్ళీ ఇంకోసారి ట్రై చేశాను. అప్పుడైతే నేను సరిగ్గా వీడియో తీసుకోలేదు. సర్లే ఇప్పుడు వీడియో తీసుకోవచ్చు, మిగిలింది కూడా చేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే బ్రెడ్ సైడ్లు మొత్తం కట్ చేసుకోవాలండి. సైడ్లు ఉంటే ఏమవుద్దంటే చేదు వస్తాయి గులాబ్ జామ్స్. మనం మధ్యలో ఉన్న పార్ట్ మాత్రమే వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను ఫస్ట్ చేసినప్పుడు అయితే వాటితో కలిపి వేసానండి, కానీ టేస్ట్ బాగానే ఉంది, కానీ కొద్ది చేదొచ్చినాయి. అందుకే మనం సైడ్ పార్ట్స్ అంతా తీసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం చేసినప్పుడు పాలతో కలిపాను, ఇప్పుడైతే వాటర్తో కలిపానండి. పాలు లేవు ఇంట్లో, అందుకని చెప్పి ఇంకా వాటర్తో కలిపేసాను. వాటర్తో కలిపి అలా ముద్దలాగా వచ్చే వరకు గట్టిగా ఇచ్చేసుకోవాలండి. ప్రెస్ చేసుకుంటే అలాగా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సెకండ్ టైం చేసింది కదండి, అందుకే తక్కువైనాయి, ఎక్కువ కాదు. ఎన్ని 8 బాల్స్ ఎన్నో అయినాయి. అవైతే చేసి పక్కన పెట్టుకొని నేనైతే సిరప్ తయారు చేసుకున్నానండి. ఒక కప్పు పంచదారకి 2 కప్పులు వాటర్ పోయాలి. నేనైతే బెల్లంతో చేసుకున్నాను. నిన్న చేసిందే మిగిలింది, అందులో కొద్ది పంచదార వేసి నేను మళ్ళీ చేసుకున్నానండి. లిక్విడ్ బాగా వచ్చినాయి. అప్పుడైతే నేను ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని ఈ బాల్స్ అయితే వేసాను. అదిగోండి, అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. వేగాక ఈ లిక్విడ్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకేమీ కూడా అవసరం లేదు. ఓన్లీ ఇంట్లో ఒక బ్రెడ్, కొద్దిగా వాటరు, ఆయిల్ అంతే, ఇంకేం అవసరం లేదు. హ్యాపీగా చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు, పెద్ద పనేమీ కాదు. మనకి ఏదైనా కొద్దిగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే రవ్వ కేసరి కన్నా కూడా చాలా సింపుల్, ఇదే బెస్ట్.